పుంజు పెట్ట. ఇది మా పెద్ద నల్లోడండి. 15 గుడ్లు పెడితే 15 పిల్లలు దిగిపోయినాయి. ఇవి ముందే అనమాట. తర్వాత ఒకటేమో కుక్కెత్తుకుపోయి, తర్వాత మూడు కుక్కెత్తిపోయింది. తర్వాత 3 నెలలు వచ్చిన తర్వాత వయసు చూసారా ఇవి. ఇక్కడ పెంట ఆర్గానిక్గా ఫీడ్ అనేది తీసుకుంటున్నాయి ఇవి. ఇవి మూడో నెలలు వచ్చిన తర్వాత పొడుచుకోవడానికి స్టార్ట్ చేసినాయి. అవి అవే పొడుచుకుని ఒకటి చచ్చిపోయింది. ఇంకా రెండు అలాగే ఉన్నాయి. అవి కూడా మనం చెప్పలేము. నేను ఇలాగ పొలంలోకి అయితే తీసుకొచ్చాను, మా పెరట్లోకి. The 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 the. వీటికి మా కూడా తిరిగే అలవాటు అయితే ఉందండి. చూడండి ఎలా వస్తుందో. పిలిచాను కదా నేను. ఇది గుడ్లు అయితే పెట్టేసిందండి. పెట్టెలు అయితే పెట్టేస్తుంది గూట్లోనే. రెండు గుడ్లు అయితే పెట్టింది. పిల్లల్ని అయితే పొడి చేయడం అయితే స్టార్ట్ చేసింది. చూద్దాం ఎన్ని రోజులు ఉంచుతుందో ఏంటో. ఒకవేళ తల్లి వదిలేసిందంటే చాలా ఇబ్బంది. ఇక్కడ మా ఊర్లో కుక్కలు అయితే ఎక్కువ ఉన్నాయి.